Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో బన్ను దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. బన్ను దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా ఐదు పది నిమిషాల్లో ఎలాంటి హడావిడి లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు తెల్లటి ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వని సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు. ఇప్పుడు రెండు మీడియం సైజు బంగాళదుంపల్ని తీసుకొని పైన తోలు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. బంగాళదుంపల్ని ఎప్పుడు కట్ చేసుకున్నా కూడా ఇలా నీళ్ళలో వేసి పెట్టుకుంటే బంగాళదుంపలు కలర్ మారకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్ని కూడా మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. పెద్ద సైజు బంగాళదుంప అయితే ఒకటి వేసుకోండి, మీడియం సైజు బంగాళదుంపలు అయితే రెండు వేసుకోండి. ఉప్మా రవ్వని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తని స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలోనికి వేసుకోవాలి. ఇలా పిండిని గిన్నెలో వేసుకున్న తర్వాత ఈ పిండికి సరిపడినంతగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు టమాటాను సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కరివేపాకు కొద్దిగా వేసుకోండి. రెండు మీడియం సైజు క్యారెట్లని పైన తోలు తీసేసి సన్నగా తురుముకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పిండి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడాకి బదులుగా ఈనో కూడా వేసుకోవచ్చు. బేకింగ్ సోడా అంటే వంట సోడా, కుకింగ్ సోడా లేదా షోలా పొడి అంటారు. ఇలా కలుపుకొని ఈ పిండిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఈ బన్ను దోశలోనికి చట్నీని తయారు చేసుకుందాము. ఈ బన్ను దోశలోనికి ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుంది. చట్నీ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత పది పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని కట్ చేయకుండా అలానే వేసుకుంటే పేలుతాయి. ఇందులోనే ఒక పిరికిడు పల్లీలు వేసుకోవాలి. సన్నటి మంట పైన ఇలా కలుపుకుంటూ పల్లీలని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
పల్లీలతో పాటు పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అవుతాయి. ఇలా పల్లీలని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే రెండు మీడియం సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులో చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. నీళ్ళు ఏమీ వేసుకోవద్దు, టమోటా ముక్కలలో ఉన్న గుజ్జుతోనే ఉడుకుతాయి. కలుపుకుంటూ సన్నటి మంట పైన టమాటా ముక్కలు కూడా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక గిన్నెలోనికి వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఈ చట్నీకి పోపు వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఈ చట్నీ బన్ను దోశలలోనికే కాదు, ఏ టిఫిన్స్లోనికైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకోవాలి. కడాయిలో రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె మీడియంగా వేడవ్వాలి. పిండిని నానబెట్టాల్సిన అవసరం లేదు, వెంటనే దోశలు వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఈ కడాయిలోనికి రెండు గరిటెలు వేసుకోవాలి. ఇలా చిన్నగా ఉన్న పోపు కడాయిలో చేసుకుంటే బన్ను దోశలు చిన్న చిన్నగా బన్నులాగా చాలా బాగా వస్తాయి. మూత పెట్టుకొని సన్నటి మంట పైన ఈ దోశలని ఉడికించుకోవాలి. దోశ పైన పిండి పచ్చిగా లేకుండా ఇలా ఆరిపోయినట్టుగా ఉండాలి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. మూత పెట్టుకొని ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత రెండో వైపుకు తిప్పుకొని కాల్చుకోవాలి. సన్నటి మంట పైన చేసుకోండి, మాడిపోకుండా చాలా బాగా వస్తాయి. ఇలాంటి చిన్నగా ఉన్న పోపు కడాయి అందరి దగ్గర ఉండకపోవచ్చు. అలాంటి వారు పెద్దగా ఉన్న కడాయిలో కానీ పెన్నెం పైన కానీ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇలానే మరొకటి చేసుకుందాము. ఈ బన్ను దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. తక్కువ టైంలో చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇలానే బన్ను దోశలని రాగి పిండితో కూడా ఎలా చేసుకోవాలో చూపించాను, చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. స్పాంజీ లాంటి మెత్తని బన్ను దోశలు చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదండి. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.